రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన తోటకు వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు పొలుసు పురుగు, బంక తెగులుకు అటాక్ అయింది. చాలా డల్ అయిపోయి చెట్టు చనిపోయే స్టేజ్లో ఉంది. ఇదివరకే దీనికి ట్రీట్మెంట్ కూడా చేశాను. బంక అదంతా కత్తితో క్లీన్ చేసి బ్లైటాక్స్ అప్లై చేసి, అయినప్పటికీ చెట్టు ఇంకా కోలుకోలేదు. అందుకు ఈరోజు మొత్తం చెట్టు మీద ఉన్న కాయలన్నీ తీసేసి, ఒట్టి పుల్ల, ఇంకా మనకు అవసరం లేని కొమ్మలు, కిందికి నేలకు తగిలిన కొమ్మలు, ఇలాంటివన్నీ పూర్తిగా కట్ చేసి బరువు తగ్గించి చెట్టుకు కాయలు లేకుండా ఒట్టి పుల్ల అన్నీ పూర్తిగా కట్ చేసి చెక్క పెట్టించాలని అంత క్లీన్ చేస్తున్నాం. డిప్పర్లు కింద 4 డిప్పర్ల కాడ డబల్ లాటర్ ఉంది. 4 డిప్పర్లు, 4 డిప్పర్ల కాడ ఇలా పారతో గాడి తీసి అందులో చెక్క పెట్టించాలని గాడి తీస్తున్నాం. ముందు బంకగారిన కొమ్మనంతా నీట్గా కత్తితో గోకి బ్లైటాక్స్ అప్లై చేసి పాదిలో మైక్రో పాది కట్టి, చెట్టు చుట్టుకారం పాది కట్టి మైక్రో న్యూట్రియన్స్, సాఫ్ ఫంగిసైడు ఇలాంటివన్నీ పాదిలో పోయడం జరిగింది. అయినా చెట్టు కోలుకోలేదు. ఇప్పుడు కాయలు బరువులన్నీ తగ్గించి ఒట్టి పుల్లన్నీ తీసి గాడి తీసి చెక్క పెట్టి ప్రయత్నం చేస్తున్నాం. ముందు చేసిన ట్రీట్మెంట్కి కొద్దిగా పర్వాలేదు చెట్టు, కాకపోతే పూర్తిగా క్యూర్ అవ్వలేదు. ఇది ప్యూర్ వేప చెక్క, మిక్స్డ్ అయితే కాదు, ప్యూర్ వేప చెక్క. 40 కేజీలు బ్యాగ్ ఇది. బాగుంది క్వాలిటీ, పర్లేదు. ముందు బయట అక్కడిక్కడ చూసిన చెక్కల కంటే ఈ చెక్క క్వాలిటీ పర్వాలేదు, బాగానే ఉంది. మనం తీసిన ఈ గాడిలో ఒక చెట్టుకు ఒక బకెట్ నిండా తీసుకున్నాం.
2.5 కిలో నుంచి 3.5, 3 కిలో ఉండొచ్చు. 4 డిప్పర్ల కింద చెక్క పోసి ఒక 3 కిలోస్ చెక్క, వేప చెక్క, ఓన్లీ వేప చెక్క మాత్రమే పోసి ఆ మట్టిని కప్పెట్టేసి నీళ్లు వదిలాము. తొందరగా గుర్తిస్తే పొలుసు పురుగు, బంక తెగులు ఉన్నప్పుడు రైతు స్థాయిలో మనమే ఇట్లా పిందెలన్నీ లోడు తగ్గించి, చెట్టుకు బరువు లేకుండా తగ్గించి, పాదిలో మందులు వేసుకుని మైక్రోన్యూట్రియన్స్, ఫంగిసైడ్స్ ఇలాగ స్ప్రే చేసి పాదిలో చేసుకుంటే కోలుకుంటుంది. మనం గుర్తించడం లేట్ అవుతే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ప్రస్తుతానికి నేను ఈ మొక్కను గుర్తించడమే లేట్ అయింది. అయినా ఇప్పుడు కోలుకుంటుందని అనుకుంటున్నా. చనిపోయేదైతే ఈపాటికి ఎప్పుడో చనిపోవాల్సింది. దాదాపుగా 20 రోజులు, నెల అవుతుంది. ట్రీట్మెంట్కు స్పందించింది, కాకపోతే పూర్తిగా కోలుకోలేదు.